హాయ్ అండి, మసాలా పులగము పల్లీల చట్నీ ఈరోజు స్పెషల్ చేయడం జరిగింది. సో మా వీడియో చూడడం ఫీల్ చేయకుండా సో మసాలా పులగం ఎలా చేయాలి, తర్వాత పల్లీల చట్నీ ఎలా చేయాలి, ఈ రెండు కాంబినేషన్స్ అదిరిపోతాయి. ఫుల్ వీడియో చూడండి స్కిప్ చేయకుండా.
ఇప్పుడు మసాలా పులగం చేస్తున్నాము. పెసలు దోరగా వేయించి ఒక హాఫ్ కేజీ బియ్యము, పెసరపప్పు కడిగి రెండుసార్లు నానబెట్టుకున్నాను ఒక ఇరవై నిమిషాలు. ఒక ఉల్లిగడ్డ, ఒక పెద్ద టమోటా, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, ధనియా పౌడరు, జీలకర్ర, చెక్క లవంగము, యాలక, పసుపు, ఉప్పు. ఇప్పుడు
చెప్పు.
స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి చెక్క లవంగాలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు, టమోటా ముక్కలు, కొద్దిగా పసుపు, పేస్ట్, జీలకర్ర, కొద్దిగా నెయ్యి. ఇప్పుడు నీళ్ళు వేసుకుంటున్నాము. ఒక గ్లాస్కు ఒకటిన్నర గ్లాస్ వాటర్ అంతే. యాలకులు, ధనియా పౌడర్, ఎసురు తెల్లేటప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యము వేసుకోవాలి. ఎసురు తెల్లిన తర్వాత బియ్యము పెసరపప్పు వేసి మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి.
సో ఫైనల్గా ఇట్లా కొత్తిమీర వేసుకుంటే మసాలా పులగం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అదిరిపోయింది. మీరు కూడా ఇంట్లో చక్కగా మసాలా పులగం ఇలా చేసుకోండి, వేరే లెవెల్లో టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు మనం పల్లీల చట్నీ కూడా చేద్దాము. సో పులగంలో పల్లీల చట్నీ అయితే అదిరిపోతుంది. సో దీంట్లో అదే కాంబినేషను హైలైట్ బాగుంటుంది టేస్ట్ కూడా. సో మసాలా పులగంలో ఇప్పుడు పల్లీల చట్నీ చేద్దాం, చూద్దాము ఎలా చేయాలనో. సో ఇటు మనము మిర్చి టమోటా రెండు బాగా వేగించుకోవాలి. ఆయిల్ వేసుకొని పల్లీల చట్నీ కావాలి కదా ఇవి. సో కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. సో మొత్తం అన్నీ వేగే వరకు మనము వేగించుకోవాలి.
కావాలంటే మళ్ళీ వేయించుకో, దండిగా కావాలంటే.
వేగిన తర్వాత మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాల్సిన పదార్థాలు కొంచెం సాల్ట్, కల్లుప్పు వేసుకోవాలి. సో మనము పల్లీలు వేసుకోవాలి. సో మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మనకు పొడి అయిపోతుంది. సో దాంట్లో మనం ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. పల్లీల చట్నీ చేసుకున్న టమోటా, ఆనియన్స్, మిర్చి మనము వేగబెట్టుకున్నట్టు కదా ఉన్నాయిగా, అవి వేసుకోవాలి. ఎందుకంటే మనము పల్లీల చట్నీ చేస్తున్నాము కాబట్టి. సో ఇలా అన్నీ వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా వస్తుంది చూడండి.
ఇప్పుడు ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు, లేదంటే కొన్ని కొన్ని వేసుకుని మిక్స్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. సో మొత్తానికి ఇట్లా మనం వేసుకుని ఫైనల్గా మిక్సీ పట్టేసుకున్నాము. సో మనకు కొంచెం బాగా ఫ్లేవర్గా ఉండాలి, కొంచెం లాస్ట్లో కొత్తిమీర కొత్తిమీర పట్టుకున్న తర్వాత చూడండి ఫైనల్గా పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో ఇది పల్లీల చట్నీ చేయాల్సిన పద్ధతి. సో చూడండి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా. సో ఫైనల్గా పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసుకుని ఇంట్లో హౌస్లో చక్కగా బాగుంటాయి.